వినాయక చవితి రోజు చేసిన ఉండ్రాలంటే మీకు ఇష్టమే కదా? అరే, అలా అడుగుతారేంటి? ఎవరికి ఇష్టం ఉండవు ఉండ్రాళ్ళు? అయితే స్పెషల్గా వినాయకునికే ఎందుకు ఆ ఉండ్రాళ్ళు అర్పిస్తారు? దాని వెనుక కథ ఏముందో తెలుసుకుందామా? ఒకసారి పార్వతీదేవి శ్రావణ మాసంలో నైవేద్యం కోసం ఉండ్రాళ్ళు చేశారు. కొత్త బియ్యంతో, కొత్త పప్పుతో, మంచి నెయ్యితో ఉండ్రాళ్ళు ఎంత రుచిగా చేశారో వాటి గుమగుమలు గాల్లో వ్యాపించాయి. చిన్న గణేష్ ఆ గాలిని పీల్చి వెంటనే అమ్మ దగ్గరికి వచ్చేశాడు. అమ్మా, ఇవేంటి పెద్ద ముత్యాల్లా అంత బాగా మెరుస్తున్నాయి అని అడిగాడు తన తల్లిని గణేష్. పార్వతీదేవి నవ్వుతూ, ఇవి ఉండ్రాళ్ళు నాయనా, దేవతలకి సమర్పిస్తాను అని చెప్పింది. అయితే గణేశుడు తన ముద్దు మాటలతో, చిలిపి మొహంతో ఇలా అన్నాడు. అమ్మా, దేవతల్లో నేనే అందరికంటే ముందుగా వందనములు పొంది వినాయక చవితి నాడు పూజలు అందుకునేది నేనే. మరి ముందుగా నాకు ఇవ్వాలి కదా అని అన్నాడు. అతని మాటల శివుడు కూడా నవ్వి, అలాగే, కానీ ఈ ఉండ్రాళ్ళు నీ పూజకు ప్రత్యేక నైవేద్యం కావాలి అన్నాడు. అప్పటి నుండి వినాయక చవితికి ప్రతి గణపతి పూజకు ఉండ్రాలను తప్పక చేసి గణపతికి సమర్పిస్తారు. అప్పటి నుండి గణేశుడు తనకు మధురమైన రుచికరమైన ఉండ్రాలను ఆరగిస్తూ మనకు సంతోషాన్ని పంచుతాడు. గణేశుడు ఉండ్రాలను ఇష్టపడ్డమే కాదు, మనకు ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని తీసుకువస్తాయని ప్రతీక. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం గం గణపతి అయిన నమః అని కామెంట్ చేయండి.